నమస్తే అండి అందరికీ. రాజమండ్రి సమీపంలోని 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ర్యాలీ క్షేత్రం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. దాన్ని దర్శించుకోవడానికి మేమైతే బయలుదేరాం. దారిలో ఇక్కడ బోర్డు కనిపించాక మేము కాసేపు ఆగామండి. ఇది బొబ్బర్లంక గ్రామం అంట. ఈ బొబ్బర్లంక గ్రామంలో పేరవరం అనే చిన్న గ్రామంలో ఒక గుడి అయితే మాకు కనిపించిందండి. అక్కడ అమ్మవారి యొక్క విగ్రహం అండి ఇది. ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ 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 ధనలక్ష్మి దానవాయమ్మ అమ్మవారి ఆలయము. ఇది పేరవరం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ కూడా మనకి పచ్చటి చెట్లతో నిండిపోయి ఉందండి. ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా మొత్తం గ్రీనరీ ఉండి మధ్యలో మాకు ఆలయం అయితే కనిపించింది. ఆఫ్టర్నూన్ టైంలో మేమైతే వెళ్ళాము. మీకు చూపించడానికి జస్ట్ ఇట్లా వీడియో తీశానండి. కాసేపు ఈ ఆలయ ప్రాంగణంలోనే మేము ఇలా రిలాక్స్ అయ్యి తర్వాత ర్యాలీని దర్శించుకోవడానికి వెళ్దామని ఇక్కడ కాసేపు అయితే అమ్మవారికి దండం పెట్టుకొని ఆలయ ప్రాంగణంలో కాసేపు కూర్చున్నామండి. లోపలికి ఎంటర్ అవగానే ఇలా ఉందండి ఆలయం. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో రెండు ఆదిశేషులు పడగ విప్పినట్లుగా ఉండి మధ్యలో అమ్మవారి యొక్క విగ్రహం అయితే ఉంది. ఇది కూడా చాలా చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంది. అలాగే చూస్తూ ఉండిపోయామండి. మా పిల్లలు కూడా అలాగే చూస్తూ ఉండిపోయారు. నెక్స్ట్ ఇలాగా గర్భగుడిలోకి ఎంటర్ అవగానే మనకి ఇలా ఈ ఆలయ ప్రాంగణంలో ఇక్కడ ఈ విగ్రహం కూడా కనిపించింది. ఇలా కత్తి పట్టుకొని విగ్రహం కనిపించిందండి. ఆ విగ్రహాన్ని కూడా అలా చూస్తూ ఉండిపోయామండి. నెక్స్ట్ ఈ గర్భగుడిలోకి మనం ఎంటర్ అయినట్లయితే ఇక్కడ ఈ పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కూడా ఉంది. నెక్స్ట్ చుట్టూ కూడా అరటి చెట్లు కూడా కనిపించాయి మాకు. లోపల ఎంటర్ అవగానే గర్భగుడికి అయితే తాళాలు వేసేసి ఉందండి. నేను ఇలాగ గేట్లో నుంచే ఇట్లా అమ్మవారి విగ్రహాన్ని ఇట్లా వీడియో తీసి మీకు చూపిద్దామని ఇలా తీసానండి. అమ్మవారి రూపం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ అమ్మవారు చాలా ప్రత్యేకమైన మహిమ కలిగిన అమ్మవారని చుట్టుపక్కల గ్రామస్తులు అయితే మాకు చెప్పారండి. ఇక్కడ ఏదైనా మొక్కుకుంటే కనుక ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పారు. అదేవిధంగా ఏదైనా పీడకలు వచ్చినప్పుడు కూడా మనం అమ్మవారికి దండం పెట్టుకున్నట్లయితే కనుక అలాంటివి ఏమీ కూడా రాకుండా మనకి ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ జాతర కూడా చేస్తారని చెప్పారండి. చుట్టూ ఉన్న ఇద్దరు ముగ్గురు కనిపించారు మాకు. వాళ్ళని అడిగితే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఎలా అని చెప్పారండి. గ్రామ దేవత కాబట్టి గ్రామంలో ప్రజలు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ఆలయంలోనికి బయటికి రాగానే మాకు ఇట్లాగా పెద్ద పెద్ద చెట్లు అయితే కనిపించినాయి. అరటి చెట్లు, అదేవిధంగా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు కూడా కనిపించి పక్కనే పెద్ద కాలువ కూడా ఉందండి.
ఇలాగా కాసేపు ఇలాగా ఈ గ్రీనరీ చూస్తూ అలా ఉండిపోయామండి. పక్కనే మాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పక్కనే మాకు లిల్లీ తోట కనిపించిందండి. ఈ కాలువ పక్కనే లిల్లీ తోట అయితే కనిపించింది. తోటలోకి ఎంటర్ అవగానే చాలా పువ్వులు అయితే కనిపించాయి. మంచి సువాసన వెదజల్లుతున్నాయండి పువ్వులు. ఇలా లోపలికి ఎంటర్ అవగానే తోటలోకి కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయాం. ఆ లిల్లీ పూలు తెల్లగా అలా కనిపించేసరికి మాకే ఆశ్చర్యం వేసింది. పువ్వులు అయితే ఇలా ఉన్నాయండి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Please subscribe.